తిరుపతి జిల్లా నాయుడుపేట మండలంలో వినాయక విగ్రహాల ఏర్పాటుపై నిర్వాహకులకు డిఎస్పీ ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా వినాయక చవితి వేడుకలను భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని నిర్వాహకులకు డిఎస్పీ విజ్ఞప్తి చేశారు వేడుకలలో డీజే సౌండ్ సిస్టమ్ పూర్తిగా నిషేధించామని ఉల్లంఘించిన నిర్వాహకులపై చట్టపరమైన చర్యలు తీసుకుంటారని హెచ్చరించారు నాయుడుపేట అర్బన్ పోలీస్ స్టేషన్ పరదలో వినాయక విగ్రహాలు ఏర్పాటు చేసే నిర్వాహకులు పోలీస్ శాఖ నిబంధనలు తప్పనిసరిగా పాటించాలని సిఐ బాబి తెలిపారు మీటింగ్ ఉంది ప్రస్తుతం రమాలయండింగ్ దీంట్లో ముందుగా చెప్పదంటే ప్రభుత్వం కానీ పోలీస్ కొన్ని గైడ్ లైన్స్ ఏదైతే పెట్టారో అవి అందరూ మంచి వస్తువు సమాజంలో ఉపన్యాసం కానీ ప్రవచనాలు పెట్టి ప్రజల్లో ప్రతి విశ్వాసాలు నిర్మవంతమైన జీవితం కుటుంబం ఎలా ఉండాలి ఇలా మంచి రిలేషన్స్ ఎలా ఉండాలి మంచి సంబంధం బాంధవ్యాలు ఎలా ఉండాలి జీవితంలో సుఖంగా ఎలా ఉండాలి వీటన్నిటి గురించి నలుగురికి చెప్పడానికి ఉపయోగపడటానికి ఆ డబ్బులు కనుక మీరు ఇన్వెస్ట్ చేస్తే కొంచెం మంచి పేరు వచ్చింది సమాజానికి నేను చేసిన వాళ్ళు అంతేకాకుండా మనం ఎంత పెద్ద ఎంత ఎంత ఏదైన విగ్రహం ఉంటే ఎంత లాభమైన విగ్రహం ఉంటే ఎంత హంగామా చేసాం అన్నదానికన్నా సో నిజమైన క్వాలిటీ ఆధ్యాత్మిక ఉండిపోయేలా మన యొక్క